గౌతమ్ అతిథిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటేనే అన్నం తింటానని భీష్మించుకొని కూర్చున్న అహల్య దగ్గరికి రాజు అన్నం ప్లేట్తో వస్తాడు. ఏంటమ్మా అహల్య, చిన్నప్పటి నుండి నువ్వెన్ని కష్టాలు పడ్డావో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు నీ మీద నాకు చాలా కోపంగా ఉంది. దేవుడు లాంటి వ్యక్తినే కష్టపెడుతున్నావు. అసలు నీ భర్తని రెండో పెళ్లి చేసుకోమనడానికి నీకు మనసెలా వచ్చిందమ్మా? చాలా మంచివాడు మీ ఆయన, అత్తమామ చల్లగా చూసుకుంటారు. కానీ నువ్వేంటమ్మా ఇలా చేస్తున్నావు అని రాజు నిలదీస్తుండగా నన్నేమీ అడక్కండి మామయ్య అని అంటూ తలదించుకుంటుంది అహల్య. ఇక రాజు చేసేదేం లేక అక్కడి నుండి నా మీద నాకే కోపంగా ఉంది, అమ్ముంటే నిన్ను జాగ్రత్తగా చూసుకునేదేమో, నీ మీద కూడా నాకు చాలా కోపంగా ఉంది అంటూ వెళ్ళిపోతాడు రాజు. మరోవైపు గౌతమ్ ఒక మెడికల్ షాప్లోకి వెళ్ళి తనకి కావలసిన మెడిసిన్ని, ఇంకా కొబ్బరి బొండాలని, ఇంకా ఫ్రూట్స్ని అన్నీ తీసుకొని ఇంటికి బయలుదేరి వస్తాడు గౌతమ్. ఇక గౌతమ్ రూమ్లోకి రాగానే ఎక్కడికి వెళ్ళారండి అని అడుగుతూ ఉండగా పనుండి బయటికి వెళ్ళా అంటాడు గౌతమ్. పదండి మీకు భోజనం వడ్డిస్తాను అని అంటూ ఉంటుంది అహల్య. నువ్వు తినకుండా నేను తింటానని ఎలా అనుకున్నావు అహల్య అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. సరే అయితే తినకండి, నేను పడుకుంటా అని అంటూ ఉంటుంది అహల్య. సరే పడుకో అంటుంటాడు గౌతమ్. ఇక పక్కకి వెళ్ళి ఒక చాప దిండు తీసుకొని వచ్చి కింద పరిచి పడుకోబోతూ ఉంటుంది అహల్య. ఏంటి అహల్య కింద పడుకుంటున్నావు అని గౌతమ్ అడుగుతుండగా నేను ఇక్కడే పడుకుంటా అని అంటూ పడుకుంటుంది అహల్య. ఇక గౌతమ్ కూడా అహల్యని డిస్టర్బ్ చేయకుండా అలాగే బెడ్ పైన కూర్చుంటాడు. అహల్య మెల్లిగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక టైం చూసి అహల్య నిద్రలోకి జారుకుందని గమనించిన గౌతమ్ అహల్యకి తెలియకుండా స్పృహలోకి రాకుండా నిద్ర మేల్కోకుండా వెళ్ళి మెడికల్ కిట్ తీసుకొచ్చి ఒక ఇంజెక్షన్ని తీసి అహల్య చేతికి గుచ్చుతాడు. కాస్త నొప్పి అనిపించడంతో పక్కకి జరుగుతుంది అహల్య. కానీ మెల్లిగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. అహల్య పూర్తిగా నిద్రలోకి వెళ్ళిపోయిందని కన్ఫర్మ్ చేసుకున్న గౌతమ్ అహల్యని పైకి లేపి తన చేతుల్లో ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి అహల్యకి సెలైన్ పెట్టి పక్కనే చైర్లో కూర్చొని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఏంటి అహల్య గారు, మీరు ఇంత మొండి వాళ్ళ? నా మాట మీరు వినరా? మీరు నా మాట వినేలా ఎలా చేసుకోవాలో నాకు తెలుసు కదా అని అహల్యతో అంటూ, మీరు స్పృహలో ఉంటే నేను మీతో ఇంత కామ్గా మాట్లాడలేను కదా, నా మాట మీరు వినరు కదా, ఇప్పుడు నేను మీతో ప్రశాంతంగా మాట్లాడతాను, మీరు వినండి. సారీ వినలేరు కదా అని అంటూనే అహల్య కడుపులో ఉన్న బిడ్డని చూస్తూ, ఏంట్రా మీ అమ్మ ఇంత మొండిది, నేను అతిథిని పెళ్లి చేసుకోవాలంట, అది కుదరదని చెప్పాను కదా, మీ అమ్మని నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటానని అక్కడ ఇంద్రాకి మాటిచ్చాను, కానీ నన్ను వదిలేయండి అని అంటుంది. వదిలేసేవాడినైతే అలా కాశ్మీర్లో వదిలేసేవాడిని కదా, ఇక్కడ దాకా తీసుకురాని కదా. ఇప్పుడు నేను చేసిన పని మీ అమ్మకి తెలిస్తే రేపు తిడుతుందేమో, అయినా పర్లేదు నేను ఇలాగే చేస్తా అని అంటూ గౌతమ్ అబ్జర్వ్ చేసి సెలైన్ అయిపోయగానే వెళ్ళి సోఫాలో పడుకుంటాడు. ఇక తెల్లవారుతుంది. మెల్లిగా అహల్యకి మత్తు వదులుతుంది. లేచి కూర్చుంటుంది అహల్య. గౌతమ్ కూడా సోఫాలో పడుకోవడం గమనించి, తను బెడ్ పైన ఉండడం గమనించి కింద చాప దిండు చూసి, ఏమైంది, రాత్రి నేను కింద పడుకున్నాను కదా, పైకి ఎలా వచ్చాను అని అనుకుంటూనే గౌతమ్ గారు, గౌతమ్ గారు అని అరుస్తుంది. ఇక లేచి కూర్చున్న గౌతమ్, ఏంటి అహల్య అని అడుగుతూ ఉంటాడు. నేను రాత్రి కింద పడుకున్నాను కదా, పైకి ఎలా వచ్చాను అని అడుగుతుంటుంది అహల్య. నాకేం తెలుసు, నీకేమైనా నిద్రలో నడిచే అలవాటు ఉందేమో అంటాడు గౌతమ్. నాకు అటువంటి అలవాటు ఏం లేదండి, నేను బెడ్ పైకి ఎలా వచ్చాను, మీరు సోఫాలోకి ఎలా వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది అహల్య. నాకేం తెలుసు, నాకేం తెలీదు, నేను ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఇలా పక్కకి పడుకున్నానంతే అని అంటూ కవర్ చేస్తూ, అయినా నేను చెప్పిన మాట నువ్వు వినట్లేదు కదా, నువ్వు నాతో మాట్లాడట్లేదు కదా, ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు నాతో మాట్లాడొద్దు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, నేను ఫ్రెష్ అవుతాను అని అంటూ లేచి వెళ్ళిపోతాడు గౌతమ్. అది కాదు గౌతమ్ గారు, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది అహల్య. అయినా వినకుండా వెళ్ళి టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్సింగ్ చేసుకుంటూ ఫోన్లో మాట్లాడుతూ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా అని అంటూ కాల్ కట్ చేస్తాడు గౌతమ్. ఇదేంటి, నేను తినకపోతే తినమని బ్రతిమిలాడాలి కదా, టాబ్లెట్స్ కూడా వేసుకోలేదు, నిన్న వేసుకోలేదు, ఈరోజు కూడా వేసుకోను, నన్ను బ్రతిమిలాడట్లేదేంటి, ఏమైంది అని ఆలోచిస్తూనే గౌతమ్ వెళ్ళబోతూ ఉండగా గౌతమ్ దగ్గరికి వచ్చి, నేను నిన్న ఏం తినలేదండి, టాబ్లెట్స్ కూడా వేసుకోలేదు, ఈరోజు కూడా తినను, వేసుకోను అని అంటుండగా, సరే మీ ఇష్టం అని అంటుంటాడు గౌతమ్. అలా కాదండి, నేను మీ బాధ్యత అన్నారు కదా, నేను తినకపోతే టాబ్లెట్స్ వేసుకోకపోతే మీకు బాధగా లేదా అని అడుగుతూ ఉంటుంది అహల్య. నా బాధ్యత నేను నిర్వర్తిస్తానండి, దానికి డోకా లేదు అని అంటూ వెళ్ళిపోతాడు గౌతమ్. ఇదేంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు, నన్ను బ్రతిమిలాడట్లేదేంటి అని అనుకుంటూ, అయినా నిన్న నేనేమీ తినలేదు కదా, ఈరోజు కూడా ఏమీ తినాలి అనుకోవట్లేదు, కానీ నాకు నీరసంగా ఎందుకు లేదు, తల కూడా నొప్పిగా లేదు, ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూనే లేచి వెళ్ళి ఆ రూమ్ అంతా క్లీన్ చేసి ఆ డస్ట్ని డస్ట్బిన్లో పారేసేటప్పుడు అందులో ఉన్న సెలైన్ బాటిల్ కనబడుతుంది. దాన్ని తీసుకొని పైకి లేచి బాధగా బెడ్ పైన కూర్చొని, అమ్మా నేను తినను అని చెప్తే మీరు అతిథిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారేమో అనుకున్నాను, కానీ రాత్రి నన్ను మత్తులోకి జార్చి నాకు సెలైన్ పెట్టి నాకు నా బిడ్డకి ఏం కాకుండా ప్రేమగా చూసి రాత్రంతా మీరు నిద్రకి దూరం అయ్యారా? ఎందుకండి నా మీద మీకు ఇంత ప్రేమ? నేనేం చేశాను? నేను దూరం అయితేనే మీరు మీ కుటుంబంతో అతిథితో కలుస్తారు, నేనేం చేయాలి ఇప్పుడు అని బాధపడుతూ ఉంటుంది అహల్య. ఫ్రెష్ అయి వచ్చి అర్జున్ ప్రసాద్కి కాఫీ అందిస్తుంది. సార్ కాఫీ అంటుండగా అర్జున్ పేపర్ చదువుతూనే ఉంటాడే తప్ప అహల్యకి సమాధానం చెప్పడు. సార్ కాఫీ అని 2-3 సార్లు చెప్పినా అర్జున్ మాట్లాడకపోయేసరికి కాఫీ కప్ అక్కడ పెట్టి అక్కడ నుండి అహల్య వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అర్జున్ ప్రసాద్ కాస్త కోపంగానే చూస్తూ ఉంటాడు. మరోవైపు సుభద్ర కిచెన్లో వంట చేస్తుండగా నాకు ఇవ్వండి మేడం అని అంటూ ఉంటుంది అహల్య. ఇక అయినా సుభద్ర మాట్లాడకపోయేసరికి ఇవ్వండి పర్లేదు నేను చేస్తా అని అంటుంటుంది అహల్య. సుభద్ర కోపంగా, రాజు మధ్యాహ్నం లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయాలో చెప్పాను కదా, నువ్వే చెయ్యి, ఎవరికి చెప్పకు, ఎవరికి బాధ్యతలు అప్పగించకు అని అంటూ ఉంటుంది సుభద్ర. ఇక మేం చెప్పినప్పుడు విననప్పుడు నీకెందుకమ్మా అని సుభద్ర అంటూ ఉండగా, నన్ను ఎందుకు దూరం పెడుతున్నారాంటీ అని అడుగుతుంటుంది అహల్య. నువ్వు మా మాట విననప్పుడు నేను మీతో ఎందుకు మాట్లాడతానమ్మా అని అంటూ ఉంటుంది అహల్య సుభద్ర. దాంతో చేసేది లేక బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది అహల్య. గౌతమ్ హాస్పిటల్కి వెళ్ళబోతుండగా అనామిక కార్తిక్ ఇద్దరు టిఫిన్ తినమని కార్తిక్ అంటూ ఉంటాడు గౌతమ్ని. వద్దక్క నేను హాస్పిటల్కి వెళ్ళాలి అంటుండగా వెళ్తున్న గౌతమ్ని, గౌతమ్ గారు టిఫిన్ తినండి అని అంటుండగా నువ్వు తింటావా అని అడుగుతాడు గౌతమ్. తినను అని అహల్య అనగానే అయితే నేను తినను అని వెళ్ళిపోతాడు గౌతమ్. దాంతో అహల్య బాధపడుతూ ఉండగా భానుమతి, ఏంటి ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారా అని తిట్టడంతో, లేదండి నేను అతిథిని పెళ్లి చేసుకోమని చెప్తున్నా అని అంటూ ఉంటుంది అహల్య. బాగా మాటలు నేర్చావు, ఇన్నాళ్ళు మా మాటలే వినలేదు మా తమ్ముడు, ఇప్పుడు నీ మాట కూడా వినట్లేదు అని అనామిక వెక్కిరిస్తూ ఉండగా, ఈ మధ్యలోనే నీకు గౌతమ్కి బాండింగ్ బాగా పెరిగిపోయింది, బాగా కట్టేసుకున్నావు వాణ్ణి నీకు అని కార్తిక్ కూడా వెకిలిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అహల్య సిచ్యువేషన్ని గౌతమ్ ఎలా అర్థం చేసుకుంటాడు? యామిని కుట్ర గౌతమ్కి తెలుస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.